Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు వెలిదండి గోపాలరావు గారు, కరెంటు గోపాలరావు గారు. మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నారు P S R infra developers Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు. ఈ బహుమతిని బహుకరించినటువంటి బహుమతి దాతకు విజేత అయినటువంటి రైతు చేతుల మీదుగానే శ్రీ సత్కారం. క్లాస్ కట్టాలి. వెలిదండి గోపాలరావు గారు, రిటైర్డ్ ఎల్ఐ గారు, కరెంటు గోపాలరావు గారు చేతుల వారికి తోట శ్రీనివాసరావు గారు, ప్రముఖ పశు పోషకులు, మన ఈ రోజు ఈ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి విజేత వారి చేతుల మీదుగా శ్రీ సత్కారం నిర్వహించడం జరిగింది. ఓకేనండి. కైవసం చేసుకున్న వారు మోదుగల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
గుడికంట ఉంది ఈనాడు ఎత్తున్నాడు. గుడి కింద దేనికన్నా వాడుకోండి, భోజనాలు. ఐదు వేలు
మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు తిలకించడానికి వచ్చి వారి జతతో ప్రదర్శనకు రావటమే కాకుండా ఈ యొక్క కార్యక్రమాలకు ప్రోత్సాహాన్ని అందించాలని మంచి మంచి ఉద్దేశంతో
ఈ పట్టుకునేది కానీ ఎలా వచ్చే చెప్పులేదు.
తోట శ్రీనివాసరావు గారు, ప్రముఖ పశుపోషకులు, కుప్రావూరు పశు ప్రదర్శన నిర్వాహకులు వారు మన కమిటీ వారి ఖర్చు నిమిత్తం ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందజేశారు. వారికి ధన్యవాదములు. ఒకసారి క్లాస్ కొట్టాలి గట్టిగా. ఓకే అండి. మోదుగల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు మోదుగల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి రెడ్డి గారు, పెదపరిమి వారి తరఫున
అయ్యబ్బో, ఈ నీకు అప్ప చెప్పారా?
టౌన్షిప్ దొరికి వారు బహుకరించారు. వారికి శ్రీ సత్కారం. మూడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని యాగంటి పెదరామయ్య గారు కుమారుడు వెంకటేశ్వర గారు, హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు శీలం జగన్మోహన్ రెడ్డి గారు, కేశవాపురం.
అవి వాళ్ళేలే.
పెదరామయ్య గారి కుమారుడు వెంకటేశ్వర గారి తరఫున హైదరాబాద్ వారి తరఫున బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతి పదిహేను వేల రూపాయలు కైవసం చేసుకున్న వారు శీలం జగన్మోహన్ రెడ్డి గారు, కేశవాపురం. క్లాస్ పెట్టాలి. బ్రహ్మంగారి మఠం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
ఆ పిల్లగాడే కప్పుతాడు, మీరు కప్పండి. పిల్లగాడితో ఎందుకు?
మా మా వాళ్ళు ఎక్కడో
అప్పు చాలా కప్పరా
ఆ ఏం కప్పుతాడు ఆయన? అంత ఎత్తుండేవాడు ఏం బుడ్డ.
బ్రహ్మాండం ఎగిరికప్పుడు పదిహేను వేలు వస్తే
కట్టుకు కూడా చాలు అంత దూరం పడితే ఆయన కూడా.
పదివేల రూపాయల మొత్తాన్ని శివకుమార్ శివమణికంఠ నర్సరీ దుర్గి ప్రొపరేటర్ దేవరకొండ కుశలయ్య గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగైదు బహుమతులు ఒకేసారి బహుకరించాలి. ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయలు పులిబండ్ల కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటేశ్వర గారు, శ్రీను గారు, గోపి గారు, నరసింహారావు గారు బహుకరిస్తున్నారు. వారిద్దరు కూడా ఒకేసారి రావాలి. పదివేలు, ఎనిమిది వేలు, పద్దెనిమిది వేలు, సరి తొమ్మిది వేల రూపాయలు.
అది తీసుకో. అరే వై కొత్తపల్లి తీసుకో నాకు.
వైకొత్తపల్లి వారు తరఫున అదేవిధంగా మాదనమైన పోతురాజు యాదవ్ గారు వారు ఉన్నారు.
అరే నువ్వు
వారిద్దరు కూడా ఒకేసారి స్వీకరించాలి.
నువ్వు రారా, నువ్వు తీసుకోరా అన్న, నువ్వు రా అన్న.
గోపి
ఆ ఎనిమిది వేలు కదా, దాంట్లో ఒక వెయ్యి చెప్తా.
అయ్యటి
ఇద్దరిని వాళ్ళిద్దరిని ఖుషాలైతాను.
వాళ్ళిద్దరు
తొమ్మిది సరిపోయింది. తొమ్మిది తొమ్మిది
రండి రండి.
చెరొకరికి ఇవ్వండి, ఇద్దరు కలిసి వస్తారా?
సెరవకలకి నువ్వు రా, ఇద్దరు కాదు సెరవకలికిలే. ఇటు తిరిగినా
ఒకరికి
నువ్వు రానా?
నాలుగో బొమ్మతో ఐదో బొమ్మతిని ఇద్దరు కూడా నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఇలా కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. వారికి శిరసత్కారం. Claps claps. ఆరో బొమ్మతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని Srinivasa cotton traders proprietor Naganna Srinivasarao గారు దుర్గి అలియాస్ డొంక శ్రీనివాసరావు గారు. ఆంజనేయ సోదరి గారు గురజాల,
ఇదిగో ఇదిగో రారా పుట్టరా దా.
లింగ ఆంజనేయ సోదరి గారు గురజాల ఐదో స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. వారి యొక్క ధర్మపత్ని ఓంకారమ్మ గారు మరియు వారి కుమారులు బహుకరిస్తున్నారు. ఈ ఆరో స్థానాన్ని ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు కడియ మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఆరో స్థానాన్ని ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ ఏడో బహుమతిని బహుకరిస్తున్న వారు పల్సూరు వెంకటేశ్వర గారు, వారి యొక్క ధర్మపత్ని ఓంకారమ్మ గారు, వారి కుమారులు. క్లాస్. ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు షేక్ అబ్దుల్ సత్తార్ గారు సన్నాఫ్ అమీర్ బాబు గారు పురుషోత్తపట్నం, పూనాటి శ్రీనివాస్ రెడ్డి గారు గోలవిడిపి.
ఐదు వందలు చేంజ్ ఉందా?
షేక్ అబ్దుల్ సత్తార్ గారు పురుషోత్తపట్నం. ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఉమాశంకర్ ట్రేడర్స్ ప్రొపరేటర్ గోల ఆంజనేయులు గారు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని షేక్ అబ్దుల్ సత్తార్ గారు, అమీర్ బాబు గారు పురుషోత్తపట్నం, పూనాటి శ్రీనివాసరెడ్డి గారు గోలవిడిపి వారు కైవసం చేసుకున్నారు. ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఉమాశంకర్ ట్రేడర్స్ దుర్గి ప్రొపరేటర్ గోల ఆంజనేయులు గారు బహుకరించారు. డి వెంకటేశ్వర గారు కొనిదల, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారు కైవసం చేసుకున్నారు. ఈ తొమ్మిదో బహుమతిని కైవసం బహుకరిస్తున్న వారు కీర్తిశేషులు గంధె వేణుగోపాల్ గారి జ్ఞాపకార్థం వారి యొక్క తండ్రి గారు గంధె వెంకటనరసయ్య గారు బహుకరిస్తున్నారు.
తిరగండి బాబాయ్, డబ్బులు పట్టుకో.
చాలా తప్పు.
పట్టుకో బాబాయ్, ఇచ్చినట్టు పట్టుకో.
ఇద్దరు ఆయన ఇచ్చినట్టు నువ్వు తీసుకున్నట్టు పట్టుకో.
అయితే లేదు కానీ
ఎక్కడికైనా దులుపుకుని దింకెళ్దామని చూసి
బొమ్మ వెంకటనరసయ్య గారిని శ్రీ సత్కారంతో నిర్వహించడం జరిగింది. చేసుకున్నవారు అమనికంటి సీతారామరెడ్డి గారు, ఇనుపరాజుపల్లి.
రామైంది
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు అమనికంటి సీతారామరెడ్డి గారు, ఇనుపరాజుపల్లి.
మా రేపు రా, రేపు రేపు కూడా రా.
బహుమతిని బహుకరిస్తున్న వారు మల్లె వెంకటేశ్వర గారి కుమారుడు రామకృష్ణ గారు, Indian petrol bunk Indian oil petrol bunk Durgi వారు బహుకరిస్తున్నారు. మల్లె వెంకటేశ్వర గారు. క్లాస్ కట్టాలి అందరూ కూడా గట్టిగా.
పూర్తి ప్రైజులు కూడా పూర్తి అయిపోయినాయి.
మనం సరుకులు మనం పట్టమే రేపు.